అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఉద్యోగం కోసం చాలా పవర్ఫుల్ రెమెడీ అన్నమాట. చాలా కష్టపడుతున్నారు, స్కిల్స్ ఉన్నాయి, ఇంటర్వ్యూస్కి కూడా అటెండ్ అవుతూ ఉన్నారు, ఎన్నో పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నారు, అయినా ఫలితం కనిపించట్లేదు, జాబ్ రావడం లేదు. ఏ ఎలాంటి అయ్యో వస్తోంది ఇంకా రేపు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతాను, లేకపోతే రేపు మనకి రిజల్ట్ వచ్చేస్తుంది అనుకున్నా కూడా చివర్లో వెళ్ళిపోతున్నాయి వెనక్కి. కానీ మీకంటే తక్కువ చదువుకున్న వాళ్ళకి, మీకంటే తక్కువ కష్టపడుతున్న వాళ్ళకి, మీకంటే తక్కువ స్కిల్స్ ఉన్న వాళ్ళకి, అసలు హార్డ్ వర్కే చేయని వాళ్ళకి కూడా జాబ్ వచ్చి బాగా సెటిల్ అయిపోతున్నారు. అలాంటప్పుడు మనకి ఏమనిపిస్తుంది? మనసు బాధగా ఉంటుంది కదా, ఏంటి ఎన్ని ప్రయత్నాలు చేసినా అంటే మన ప్రయత్నంలో లోపం లేదు, కానీ మన అదృష్టాల్లో మనకు కాస్త తక్కువ ఉందన్నమాట. అయితే మనకి ఇలాంటి చిన్న చిన్న దోషాలు ఇవన్నీ పోవాలి అంటే మనకు ఒక మంచి మంత్రం ఉంది, అది విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉంది. అయితే ఇంతకు ముందు కూడా నేను ఉద్యోగానికి సంబంధించిన మంత్రాలు చెప్పాను. అవి హనుమత్ మంత్రాలు చెప్పాను, లలితా సహస్రనామ స్తోత్రంలో మంత్రాలు చెప్పాను. అయితే ఎవరికి ఏ మంత్రం పట్టిస్తుందో ఎవరికి తెలియదు కదా, అందుకని ఇప్పుడు నేను విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఒక పవర్ఫుల్ మంత్రం చెప్తున్నాను, అర్థంతో సహా చెప్తాను. అర్థాన్ని మననం చేసుకుంటూ కనుక చదువుకున్నట్లయితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి, ప్రతిరోజు జపించండి. ఎందుకంటే ఎంతోమంది లండన్లోను, స్వీడన్లోను, అమెరికాలోను కూడా ఈ ఉన్నతమైనటువంటి IT ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి ఫ్యాకల్టీగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, అసలు ఉద్యోగం నాకు ఈ జన్మకి రాదు అనుకున్న వాళ్ళు కూడా మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. మీరు శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో, నమ్మకంతో చేయండి. నూట ఎనిమిది సార్లు చదువుకోండి. నూట ఎనిమిది సార్లే కాదు, మీకు ఆ శ్లోకం కనుక వచ్చేసినట్లయితే నోటికి నిరంతరం అలా చదువుకుంటూనే ఉండండి. దాంట్లో కొన్ని పదాలు స్మరించుకున్నా చాలు అనమాట, మీకు అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరర్ధి పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణ. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరర్ధి పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణ. అంటే ఏంటి? వ్యవసాయ అంటే వ్యవసాయ అంటే సంకల్పం యొక్క దిశ చూపించేవాడు, వ్యవస్థాన స్థిరత్వాన్ని ఇచ్చేవాడు, సంస్థాన మంచి స్థానం కలిపేవాడు కల్పించేవాడు, స్థానద వారి వారి కర్మానుసారంగా స్థానాలను అందించేవాడు, ధ్రువ స్థిరమైన వాడు, నిశ్చలమైన వాడు, శాశ్వతమైన వాడు, పరర్ధి ఉత్కృష్టమైనటువంటి వైభవములు కలవాడు అంటే అపార సంపద కలిగిన వాడు, పరమస్పష్ట మిక్కిలి క్లారిటీతో అంటే స్పష్టంగా తెలియచేసేవాడు, తుష్ట సంతృప్తినిచ్చేవాడు, పుష్ట పరిపూర్ణుడు అంటే బలాన్ని ఇచ్చేవాడని కూడా, శుభేక్షణ శుభప్రదమైనటువంటి శుభదృష్టి కలిగినవాడు. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించిన, పారాయణ చేసిన సమస్త దోషాలు తొలగిపోయి అద్భుతమైనటువంటి ఉద్యోగం మీ సొంతం అవుతుంది అంటల్లో ఎటువంటి సందేహం లేదు. కాస్త పటికి బెల్లం ముక్క మాత్రం నైవేద్యంగా పెట్టండి. వీలైనంత మట్టుకు దీపారాధన చేసి చదవడానికే ప్రయత్నం చేయండి. లేకపోయినా హాస్టల్స్లో ఉన్న వాళ్ళు, వేరే వేరే చోట ఉన్న వాళ్ళు దీపారాధన చేయకపోయినా కనీసం ఒక అగరపుల్ల వెలిగించుకుని శుచిగా శుభ్రంగా ఈ శ్లోకాన్ని పట్టుకుని చదువుతూనే ఉండండి. మీ అవకాశాన్ని బట్టి నైవేద్యాన్ని పెట్టండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.